హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను ఒట్టి మిరపకాయలతోనూ చింతపండు తొక్కు చేస్తున్నానండి. కారానికి సరిపడా ఒట్టి మిరపకాయలు తీసుకున్న, ఒక ఉల్లిగడ్డ, 2 స్పూన్ల జీలకర్ర, 10 ఎల్లుల్లిపాయలు, పులుపుకు సరిపడా చింతపండు తీసుకున్నా. పొయ్యి ముట్టించి బాండి పెట్టాను. ఇప్పుడు కొంచెం పావు కంటే సగం నూనె వేస్తున్నా. ఇప్పుడు ఒట్టి మిరపకాయలు 2 ముక్కలుగా కట్ చేసుకున్నవి వేస్తున్నా. పొయ్యి సిమ్ములో పెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేస్తున్నా, జీలకర్ర వేస్తున్నా. మిరపకాయలు వేపుకున్న మిరపకాయలు మిక్సీ గిన్నెలో వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతపండు నీళ్ళలో నానబెట్టుకున్న చింతపండు ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కారం పొడిలో చింతపండు వేసుకోవాలి. ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడిలో ఇది కూడా వేసుకొని ఒక రౌండ్ వేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకుంటే బాగుంటుంది, రోలు లేదు కాబట్టి మిక్సీలో వేస్తున్నా. చింతపండు పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది కడుపుతో ఉన్న వాళ్ళు వాంతులు చేసుకుంటారు కదా, వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.